Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చూసుకుందాం. నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన యెడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునై యుందును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఇక్కడ చూస్తా ఉన్నామండి. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మన శత్రువులకు ఆయనే శత్రువుగా ఉంటాడు. మనం దేవుని మాట విని ఆయన మార్గంలో నడుచుకుంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. శత్రువుల బారిలో నుంచి కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు. ఇక్కడ వచనాలను ఆలోచన చేసినట్లయితే పైన వచనాల్లో దేవుడైన యెహోవా చెప్తా ఉన్నాడు, మీకు ముందుగా నడుచుటకు ఒక దూతను నేను ఏర్పరుస్తా ఉన్నాను. ఆయన మీ మార్గంలో మీకు తోడుగా ఉంటాడు. ఆయన మాట మీరు వినాలి. ఆయనకు మీరు కోపము పుట్టింపకూడదు. హల్లెలూయా. దేవుడు మోషే ద్వారా ప్రజలకు చెప్తా ఉన్నాడు, మీకు ముందుగా ఒక దూత వెళ్తుంది. ఎవరా దూత? యేసుక్రీస్తు ప్రభువారే. హల్లెలూయా. పొదలో మోషేకు ప్రత్యక్షమైన దూత దూత అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో మాట్లాడిన దూత మరి యేసుక్రీస్తు ప్రభువారే దూతగా పాత నిబంధనలో ప్రత్యక్షం అవ్వడం మనం చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఆయన మాట మీరు వినాలి. దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని మీరు పాటించాలి. నా ఆజ్ఞల ప్రకారం మీరు జీవించాలి. నేను తప్ప వేరొక దేవుడు లేడు కదండి. మరి నా నామమును వ్యర్థంగా మీరు వాడవద్దు. విశ్రాంతి దినాన్ని పాటించాలి. తల్లిదండ్రులను సన్మానింపుము. వ్యభిచరించొద్దు, దొంగిలిలకూడదు, అబద్ధ సాక్ష్యం పలుకకూడదు, నీ పొరుగు వానిది ఏది కూడా ఆశించొద్దు, నరహత్య చేయకూడదు, దేవుని మార్గంలో మీరు జీవించాలి అన్న ఆజ్ఞలను కూడా దీనికి ముందు అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. మరి దేవుడి ఆజ్ఞలన్నీ ఇచ్చి మీరు వీటిని పాటించాలి. అదేవిధంగా మందిరంలో మీరు ఉండాలి. మరి మందిర సేవా కార్యక్రమాలలో మీరు ఉండాలి. మరియు బలుల విషయంలో అర్పించాలి, పండుగలను ఆచరించాలి. ఇలా అనేక విషయాలు దేవుడు బోధిస్తూ వీటన్నిటినీ ఆచరిస్తూ మీరు ముందుకు సాగండి. మరొక మాటలో మీరు దేవునిలో ఉండండి, ఆయన మార్గంలో ఉండండి, ప్రభు చెప్పిన పనుల్లో ఉండండి అని దేవుడు వారికి బోధిస్తా ఉన్నాడు.
నేను చెప్పినట్లు మీరు వింటే మీకు ముందుగా నేను వెళ్తాను. మీ శత్రువులకు నేనే శత్రువుగా ఉండి ఐగుప్తులో నుంచి మిమ్మల్ని విడిపించినాను. ఆ కనాను దేశంలోని కూడా మిమ్మల్ని ప్రవేశపెడతాను. మరి జరగబోయే యుద్ధాలన్నింటిలో నేను పోరాడి మీకు జయం అనుగ్రహిస్తాను. ఆమెన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుణ్ణి హృదయంలో పెట్టుకో. యేసుక్రీస్తు ప్రభువారిని నీ హృదయంలో ఉంచుకో. నా ముందుగా నీవు నడువు ప్రభువా అని ఆయన అధికారమునకు ఒప్పుకో. ఆయన మార్గంలో నీవు ఉండు. దేవుడు నిన్ను దీవిస్తాడు. నీ శత్రువులకు ఆయనే శత్రువుగా ఉంటాడు. మంచి శ్రేష్టమైన వాగ్దాన భూమిలోనికి నిన్ను నడిపిస్తాడు. సొంత ఇల్లు స్థలాలు ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. నీవు ఆశపడిన దాని ప్రకారం దేవుడు నిన్ను దీవిస్తాడు. నీవు దేవునిలో ఉండు, దేవుని పనిలో ఉండు, దేవుని మందిరంలో ఉండు, దేవుని సేవా కార్యక్రమంలో ఉండు. లోకంలో పాపంలో ఉండొద్దు. దేవుని మార్గంలో నడుచుకో. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, హెచ్చిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. వారికి శత్రువుల యొక్క మీరే శత్రువుగా ఉండి వారి శత్రువులందరినీ నిర్మూలన చేయండి. మంచి వాగ్దానాలతో వారిని తృప్తిపరచండి. శ్రేష్టమైన దీవెనలతో వారిని దర్శించండి. సమృద్ధిని ఐశ్వర్యం ఇవ్వండి. నీ బిడ్డలకు మీరే తోడుగా ఉండి నీ మార్గంలో నడిపించమని, వారికి ముందుగా నీ దేవదూతను నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.